అందరికీ నమస్కారం. Good morning to all of you. శుభ శుభోదయం. మీ పద్మలత కొట్టి మరో మరో మీ ముందుకి. విజయం అనేది దేన్ని ఇస్తుంది, దేంతో వస్తుంది? సామర్థ్యం. సామర్థ్యం కానీ కరెక్ట్గా ఉంటే విజయం అనేది మనం సాధించగలుగుతాం. అలాగే ఆ సామర్థ్యాన్ని ఉంచేది, నిలిపేది మన నడవడిక, వ్యక్తిత్వం. కాబట్టి వచ్చిన విజయం ఎప్పుడూ కూడా శాశ్వతము కాదు, పోయే విజయం కూడా ఎప్పుడూ అలాగే అశాశ్వతం. అంటే విజయం వచ్చినప్పుడు దాన్ని నిలబెట్టుకోవడం చాలా బాధ్యతతో కూడిన పని. కాబట్టి విజయం వచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఆ విజయాన్ని ఎలా నిలబెట్టుకోవాలి, మన నడవడికని మరింతగా ఏ విధమైన పద్ధతితో లేదా ఏ విధంగా మనం దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేది ఆలోచించాలి. అప్పుడే ఆ విజయం శాశ్వతంగా ఉంటుంది. అలాగే ఆ విజయానికి ఒక అర్థం కూడా ఉంటుంది. ఏదైనా ఒక విజయం మనం సాధించామంటే అది మన వ్యక్తిగతమే కాదు, సమాజానికి కూడా ఉపయోగపడాలి. కాబట్టి సమాజానికి ఉపయోగపడే పనులు చేసేటప్పుడు విజయం అనేది దానంతట అదే మనం సాధించగలుగుతాం. వ్యక్తిగతంగా ఎప్పుడైతే డిసిప్లిన్డ్గా ప్రతి మనిషి ఉంటాడో ఆ మనిషి ఏదైనా సాధించగలడు. ఎప్పుడైతే ఇండిసిప్లిన్గా ఉండి అలాగే బద్ధకంతో ఉంటాడో ఆ వ్యక్తి ఏది సాధించలేదు. ఎప్పుడు కూడా ఇంతే, ఎప్పుడు చూసినా అటువంటి వ్యక్తి ఏమీ సాధించలేడు. కాబట్టి బద్ధకాన్ని వదలాలి, విజయాన్ని సాధించాలి, సాధించిన విజయాన్ని ఎప్పుడూ కూడా కాపాడుకోవాలి. Thank you very much. Me Padmalatha Kothi.